ఇల్లందకుంట మండల కేంద్రంలో చత్రపతి శివాజీ మూడు వందల తొంభై ఐదవ జయంతి వేడుకను మండల అధ్యక్షుడు ఇరువాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు ఇంగిలి రామారావు హాజరయ్యారు. మండల కేంద్రంలోని ప్రధాన కూడలి వద్ద ఛత్రపతి చిత్రపటానికి పాలాభిషేకం, పూలమాలలు వేసి కేక్ కట్ చేసి స్వీట్లు, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ చత్రపతి శివాజీ మహారాజు ఒక గొప్ప యోధుడని, భారతదేశంలో మరాఠా సామ్రాజ్య స్థాపనకు చత్రపతి శివాజీ తన పాలన అంతటా మొఘల్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా అనేక యుద్ధాలు చేశాడు. వాటిలో సింహగఢ్ యుద్ధం మరియు అతని రాజ్యరక్షణ ఉన్నాయి. శివాజీ మహారాజ్ ఏప్రిల్ మూడు పదహారు వందల ఎనభై అనారోగ్యం కారణంగా మరణించాడు. కానీ అతని వారసత్వం అతని వారసుల ద్వారా కొనసాగింది మరియు విదేశీ శక్తులకు వ్యతిరేకంగా మరాఠాల ప్రతిఘటనను ప్రేరేపించి అతను ఒక దార్శనిక నాయకుడిగా, న్యాయమైన పాలకుడిగా మరియు ధైర్యం మరియు స్వాతంత్రానికి చిహ్నంగా గుర్తుంటారని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చత్రపతి శివాజీ జయంతి వర్ధంతి వేడుకలను ఆయా ప్రభుత్వాలు అధికారికంగా నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఇంగిలే ప్రభాకర్, గాయకోటి రాజు, తిప్పారపు వీరన్న, కరటపల్లి రాజు, ఎర్రబాటి రమేష్, మాజీ ఉప సర్పంచ్ రవికుమార్, శ్రీనివాస్, బాబురావు, రమేష్తో పాటుగా అనేకుల బాంధవులు పాల్గొన్నారు.
సామ్రాజ్యాన్ని నెలకొల్పి మొఘల్ సామ్రాజ్యాన్ని మట్టి కరిపించిన మరాఠా యోధుడు చత్రపతి శివాజీ గారి మూడు వందల తొంభై ఐదవ జయంతి పురస్కరించుకొని ఈరోజు ఇల్లంతకుంట మండలంలో జెండా ఆవిష్కరణ తర్వాత చత్రపతి శివాజీ గారి చిత్రపటానికి పూలమాల వేసి వేయడం జరిగింది.
ఫిబ్రవరి పంతొమ్మిదిన జన్మించాడు. ఆయన దేశం గర్వించదగ్గ వీరుడు. ఆయన గెరిల్లా యుద్ధం గెరిల్లా యుద్ధంలో ఇరవై నాలుగు కోటాలను దుర్ దర్గాలను దర్గాలను ఆక్రమించి ఆయన ఛత్రపతిగా పేరుగాంచిండు. ఛత్ర చత్రపతి శివాజీ మన ఆరోళ్ళం అందరం చత్రపతి శివాజీ విగ్రహాలు ఊరూరు పెట్టుకొని అన్ని విలేజ్లలో చత్రపతి శివాజీ విగ్రహాలు ఉండాలని, మరియు గవర్నమెంట్ మనకు హాలిడేలు చత్రపతి శివాజీ జయంతి రోజు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము అధికారికంగా మనకు సెలవు ప్రకటించాలి.
శ్రీ చత్రపతి శివాజీ మహారాజు గారి యొక్క మూడు వందల తొంభై ఐదవ జయంతి వేడుకలను నేడు ఇల్లందకుంట మండల కేంద్రంలో జరుపుకోవడం జరుగుతుంది. ఒక చత్రపతి శివాజీ గారు ఒక కులానికి సంబంధించిన వాడు కాదు, ఒక మతానికి సంబంధించిన వాడు కాదు. అణగారిన ప్రజలకు అణగారిన ప్రజలకు పాలకుల చేత అణచి అణచివేత గురవుతున్న వారిని రక్షించడంలో ముందుండి పదహారేళ్ల వయసులోనే తన తల్లి పిలుపు మేరకు చేత కత్తిపట్టి మూడు వందల తొంభై పలుకు తొంభై పై పైచిలుకు యుద్ధాలను చేసి ప్రతి యుద్ధంలో విజయం సాధించి ఈరోజు భారతదేశం యొక్క ఆర్మీ ఆయనను చత్రపతి శివాజీ గారిని నేవీ ఫాదర్గా మన భారత ప్రభుత్వం గుర్తించింది. రాబోయే రోజులలో కూడా చత్రపతి శివాజీ వారి జయంతిని వర్ధంతి కార్యక్రమాలను ప్రభుత్వం కూడా అధికారికంగా నిర్వహించాలని మేము ఈ సందర్భంగా మేము కోరుచున్నాము.